Welcome to Bhaavath Media News. Lions Club of Hyderabad Banjara Falls మరియు న్యూ లైఫ్ డిజేబుల్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నేరేడ్‌మెట్‌లోని ఎస్.ఎస్. గార్డెన్స్లో మెగా హెల్త్ క్యాంప్ను ఘనంగా నిర్వహించారు. ఈ క్యాంప్లో వికలాంగులకు ఉచితంగా వివిధ వైద్య పరీక్షలు చేపట్టారు. హెల్త్ క్యాంప్లో డెంటల్, బీపీ, షుగర్, కంటి పరీక్షలు, ఈసీజీతో పాటు మరికొన్ని ప్రాథమిక వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొత్తం 500 మంది పైగా వికలాంగులు హాజరై వైద్య సేవలను పొందారు. క్యాంపును సమన్వయం చేసిన లయన్స్ క్లబ్ నిర్వాహకులు సునీత రామారావు, వైద్య బృంద సభ్యులు పాల్గొని సేవలు అందించారు. వికలాంగులు అధిక సంఖ్యలో పాల్గొనడం ఈ క్యాంప్ ప్రత్యేకంగా నిలిచింది.
నా సెల్ఫ్ ఇంట్రొడక్షన్ మహేష్ అండి. ఈరోజు మనకి Lions Club of Hyderabad Banjara Hills వాళ్ళు మనకి ఈరోజు హ్యాండిక్యాప్ వాళ్ళందరికీ, నార్మల్ వాళ్ళందరికీ ఈరోజు హెల్త్ క్యాంప్ అనేది మెగా హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేశారు. మేము ఇలా ఓజోన్ హాస్పిటల్ నుంచి, పేరు మహేష్, మేము ఓజోన్ హాస్పిటల్ నుంచి ఇక్కడ ఫ్రీ హెల్త్ క్యాంప్ సందర్భంగా వచ్చాము. ఇక్కడ Lions Club of Hyderabad Banjara Hills వాళ్ళు మనకి మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మా హాస్పిటల్ నుంచి వచ్చి ప్రతి ఒక్క హ్యాండిక్యాప్ వాళ్ళకి మనం సోషల్ సర్వీస్, బీపీ కానీ, షుగర్ కానీ, అట్లనే routine eye checkup, dental checkup చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి నేరేడ్మెట్ దగ్గరలో మనకి మెగా హెల్త్ క్యాంప్ జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు వచ్చి వినియోగించుకోవాలి ఫెసిలిటీస్. అలానే ఫ్రీ మెడిసిన్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. సో అందరూ వచ్చి చూపించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలానే హార్ట్ రిలేటెడ్ పరంగా కానీ, ఈసీజీ కానీ, ఎలాంటి గుండె సంబంధిత ప్రాబ్లం ఉన్నా కానీ ఇక్కడ ఈసీజీ కానీ ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడం, టెస్టులు చేయడం జరుగుతుంది. సో అందరూ వచ్చి వినియోగించుకోగలరు.
నేను ఒక న్యూ లైఫ్ డిజబిలిటీ ఫౌండేషన్కి ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ని. ఆ యొక్క ఆర్గనైజేషన్ సైడ్ నుంచి మేము సోషల్ వర్క్ ఎక్కువ చేస్తూ ఉంటాం. ఎక్కువ శాతం 21 టైప్స్ ఆఫ్ డిజబిలిటీస్ ఎవరైతే ఉన్నారో వారి కోసం చేస్తున్నాం సార్. ఒక ఎన్జిఓ మేము లీగల్గా దర్పణ్ కానీ 80G 12A అంతా లీగలైజ్డ్గా ట్యాక్స్ ఎగ్జామ్షన్ తోటి మేము చేస్తున్నాం సార్. ఈ యొక్క ఈవెంట్ ఫస్ట్ టైం మేము వరల్డ్ డిజబుల్ డే సెలబ్రేట్ చేయడానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మాతో పాటుగా మెడికల్ మెగా హెల్త్ క్యాంపెయిన్కి సంబంధించి Lions Club of Hyderabad Banjara Pulse వారు కూడా సహకరించి ఈ యొక్క మెడికల్ క్యాంపెయిన్ సక్సెస్ అవడానికి మాకు శతవిధాలుగా ప్రయత్నం చేసి సిస్టర్ సునీత గారు కూడా మాతో పాటు కలిసి ముందుకు వచ్చినందుకు వారికి కూడా చాలా కృతజ్ఞతలు ఇస్తున్నాను. అదేవిధంగా మన రామారావు గారికి, ఈ యొక్క లయన్స్ క్లబ్ వారందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఇంకా ఇన్ ఫ్యూచర్లో కూడా మేము చాలా కార్యక్రమాలు చేయదలిచి ఉన్నాము. వీటన్నిటికీ కూడా ఇక రాబోయేవారు కానీ వచ్చేవారు కానీ మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాం.
మూడుగుళ్ళ దగ్గర మేము హెల్త్ క్యాంప్ను స్టార్ట్ చేసామండి. లయన్స్ క్లబ్ బంజారా పల్స్ నుంచి మేము అరేంజ్ చేసాము. ఇదంతా కూడా మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇక్కడ దాదాపు అందరూ కూడా వికలాంగులే అండి. కొంతమంది మెంటలీ హ్యాండిక్యాప్స్ కూడా వస్తున్నారు. మేము ఒక 500 మెంబర్స్కి అరేంజ్ చేసాము. సో ఇంకా చాలామంది వస్తున్నారు. హెల్త్ క్యాంప్ ఆల్రెడీ మేము స్టార్ట్ చేసాము. సో ఇప్పటికీ ఆల్మోస్ట్ ఒక 50 మెంబర్స్ దాకా హెల్త్ చెకప్లు అన్నీ నిర్వహించడం జరుగుతుంది. సో ఈవినింగ్ వరకు ప్రోగ్రామ్ను మేము కండక్ట్ చేస్తున్నాము. సో మీరు కూడా అందరూ మాకు సహకరించినందుకు చాలా thanks, ధన్యవాదాలు. హెల్త్ క్యాంప్ను మేము ఈరోజు ప్రారంభించామండి. నేరేడ్మెట్ మూడు గుళ్ళు, ఈ వాతావరణ ఏమంటారు ఏరియా?
Three temples. Three.